హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. రీసెంట్గా మన ఛానల్ అయితే 1K సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది కదా, అందుకు స్పెషల్గా మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి వచ్చి మరీ ఎగ్ బిర్యానీ అయితే చేసి పెట్టింది. చాలా టేస్టీగా వచ్చింది. అసలు ఆమె ఎలా చేసింది, ఇంకా ఈ పద్ధతిలో చేస్తే ఎలా కుదిరింది అనేది అయితే మీరు కూడా చూడండి. వీడియో మొత్తం చూస్తేనే ఆమె చేసిన ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఇంకా మీరు ఇదంతా చూసి ఫైనల్గా మిస్ చేశారంటే మాత్రం మధ్య మధ్యలో ఈమె ఎలా చేసింది అనేది అయితే మిస్ అవుతుంటారు కదా, అలా మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి. చాలా ఈజీగా అసలు నన్ను ఏం ముట్టుకొనివ్వకుండా చేసింది, అన్నీ తనే అరేంజ్ చేసుకుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసి ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ పోసి అయితే ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటుంది. తను కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ ఫ్రై చేయకుండా కొన్ని అయితే ఆపిందన్నమాట. ఆ తర్వాత ఎగ్స్ అన్నీ ఇలా పొట్టు తీసుకొని రెడీగా పెట్టింది. నేను ఓన్లీ తనకి ఎగ్స్ బాయిల్ చేసి ఇచ్చాను అంతే. నా కూతురికైతే వంట అంటే చాలా ఇంట్రెస్ట్. అసలు ఏ వంట చేసినా కానీ ఆమె కిచెన్లోనే మెదులుతూ ఉంటుంది. ఇంకా మేము ఏది చేసినా ఆమె కలపడం అలా ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తుంది. అంతా ఉబ్బరిస్తున్నా కానీ కిచెన్లో నుండి అయితే ఆమె బయటికి వెళ్ళలేదు. ఇంకా మా ఫ్రెండ్ తను ఇద్దరు కలిసి ఏదేదో మాట్లాడుకుంటూ అలానైతే ఇంకా కిచెన్లోనే ఉండిపోయారు. ఇంకా ఈమె టమాటోస్ కూడా చూసారా ఎంత ఫాస్ట్గా, ఇంకా నాకు కట్ చేసే విధానం అయితే ఫస్ట్ చాలా నచ్చింది. చాలా ఫాస్ట్గా చాలా చిన్న చిన్నగా తనకు కావాల్సిన టొమాటోస్ అన్నీ కట్ చేస్తూ ఆ ఫ్రై అవుతున్న ఆనియన్ అయితే కరెక్ట్గా కలుపుకుంటూ ఇంకా ఆమె పని ఆమె చేసుకుందన్నమాట. అసలు నాకు ఏం పని నన్ను చేయనీయలేదు, నేను చేస్తా కదా నేను చేస్తా కదా అన్నట్టయితే అన్నీ తనే చేసింది. తనకి వంట అంటే చాలా ఇష్టం అంట, చాలా బాగా చేస్తుంది. ఏ వంట అయినా చాలా ఇష్టంగా చాలా బాగా టేస్టీగా కూడా చేస్తుందంట. మా ఎగ్ బిర్యానీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు.
ఇంకా టమాటోస్ కట్ చేసే లోపు అయితే ఒక పక్క ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. చూసారా, కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యే టేస్ట్ని బట్టే బిర్యానీ అయితే ఉంటుంది. చాలా టేస్టీగా వచ్చింది అని ఇందుకే చెప్తున్నాను. మనం ఆనియన్స్ని బట్టే మన బిర్యానీ ఎంత టేస్టీగా వస్తుంది అన్నది అయితే అర్థమైపోతుందంట. ఇలా రావాలి, చూసావా ఎంత బాగా వచ్చాయి అన్నట్టయితే ఆమె చూపిస్తుంది. ఆ తర్వాత ఇంకా ఇలా ఆనియన్స్ తీసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం గరం మసాలా, లైట్గా సాల్ట్, లైట్గా కారం వేసి ఎగ్స్ని అయితే వేసి ఫ్రై చేసుకుంది. మధ్యలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసాము. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ ఎక్కువ వేస్తేనైతే పర్లేదు, నేను చాలా కొంచెం వేసాను కాబట్టి మళ్ళీ ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. ఎగ్స్ కూడా మన ఇష్టం, మనం ఎంతవరకు ఫ్రై చేసుకుంటే మనకు నచ్చుతుంది అనేది బట్టి అయితే చేసుకోండి. మేము చాలా లైట్గా ఫ్రై చేసుకున్నాము. ఎక్కువ ఫ్రై అవుతే కూడా అంత తినడానికి కంఫర్ట్గా ఉండదు, పిల్లలకి ఇలా గట్టిగా అయినట్టు అనిపిస్తుంది కదా అన్నట్టయితే మేము కొంచెం తక్కువ ఫ్రై అవగానే తీసుకున్నాము. ఆ తర్వాత కొంచెం రైస్ తీసుకొని వాష్ చేసి మనం బిర్యానీలో వేసే స్పైసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకోవాలి. లైట్గా నెయ్యి కానివ్వండి, కొంచెం సాల్ట్ వేయండి, కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసాం మేమైతే. ఇంకా మనం స్పైసెస్ అన్నీ రైస్లో యాడ్ చేసుకొని పుదీనా కొత్తిమీర కూడా కొందరు యాడ్ చేసుకుంటారు, మేము మాత్రం అంత గ్రేవీలోనే యాడ్ చేసాము పుదీనా కొత్తిమీర అంతా. రైస్ పెట్టుకున్న వెంటనే పక్కన ఇంకొక గిన్నె తీసుకొని మనం ఏదైతే దమ్ చేస్తామో అదే గిన్నెలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు కలిపి వేసుకోవాలి.
మేము యాక్చువల్గా నేను అదే రోజు ఇంకా ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేశాను కాబట్టి అదే ప్యాకెట్తో అయితే వేస్తున్నాము. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఇంకా నెయ్యి వేసుకుంది. నెయ్యి కూడా మీ ఇష్టం అండి, మీరు తినే ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఆయిల్ హాఫ్ నెయ్యి బాగుంటుంది కదా, అసలు నెయ్యి మొత్తం నెయ్యి వేసినా తినగలుగుతాం మేమైతే, అంత ఇష్టం మాకు నెయ్యి అంటే. అలా హాఫ్ ఆయిల్ హాఫ్ నెయ్యి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అందులోనే సాజీరా, బగారా ఆకు, ఇంకా ఇలాచీ, లవంగం, కొంచెం మిరియాలు అలాంటివి మన దగ్గర ఎన్ని రకాల స్పైసెస్ ఉంటే అన్ని రకాలు వేసుకోండి బిర్యానీలో వేసేవన్నీ. ఇంకా అవి కూడా ఫ్రై అవుతుంటే ఇంకా కంప్లీట్గా ఆయిల్ వేడెక్కిన తర్వాతే వేయండి. ఇంకా ఆయిల్ వేడెక్కక ముందు వేస్తే మాత్రం ఇంకా ఫ్రై అవ్వవు కదా. మా ఫ్రెండ్ అయితే మళ్ళీ ఆనియన్స్ చెక్ చేసుకుంటుంది, బాగా వచ్చాయి చూడు అన్నట్టయితే. ఇంకా ఇవి కూడా స్పైసెస్ ఫ్రై అవుతుంటే ఆనియన్స్ వేసేయండి. మనం రైస్కి పెట్టుకున్న వాటర్ని కూడా టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగా తగలాలి, అలా అయితేనే రైస్కి పర్ఫెక్ట్గా ఉండేలాగా అర్థమైపోతుంది కదా మనకి. వంట చేసే ప్రతి ఒక్కరికైతే మెజర్మెంట్స్ అయితే అర్థమైపోతూ ఉంటాయి. అలా మధ్య మధ్యలో టేస్ట్ చేస్తూ చేయండి, పోయేదేముంది. ఎందుకంటే తర్వాత అయ్యో సాల్ట్ తగ్గింది, కారం ఎక్కువైంది, ఇది తగ్గింది, అది తగ్గింది అనుకునే బదులు ఇలా మధ్య మధ్యలో చూస్తూ సెట్ చేస్తూ చేస్తే బెటర్ కదా. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అవుతుంటే పచ్చిమిర్చి వేసింది. మనం తీసుకున్న ఆయిల్ అయితే కనిపిస్తుంది కదా, పర్ఫెక్ట్గా ఇంకా ముక్కలన్నిటికీ సరిపోయేలాగా కనిపిస్తుంది. అన్నీ మంచిగా కుక్ అయ్యాయండి ఫస్ట్. ఆ తర్వాత ఇంక ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి అనుకున్నప్పుడు టొమాటో వేసేయండి. మేము తీసుకుందైతే ఇంకా విలేజ్ టమాటా కాబట్టి చాలా పుల్లగా ఉంటుండే, అందుకే కొంచెం తక్కువ క్వాంటిటీలో అంటే ఒక పెద్దవి 4 టమాటో సైజులో తీసుకుంది. మేము అన్నీ చిన్న చిన్నగా కట్ చేసాం కాబట్టి మీకు కరెక్ట్గా ఇన్ని అన్నట్టయితే చూపించలేకపోయాము. ఇంకా టొమాటోస్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా అయితే కలుపుకొని ఆ తర్వాత అందులోనే పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసిన వెంటనే కొంచెం కలుపుకొని ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతే, మళ్ళీ సాల్ట్ని కూడా కంప్లీట్గా కలిసేలాగా కలుపుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈస్టర్న్ వాళ్ళది బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసేసుకోండి. మొత్తం కలిసేలాగా కలుపుకొని కాసేపు కుక్ అవ్వనివ్వండి.
చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. మన ఊరు నుండి తీసుకొచ్చిన టమాటా కాబట్టి అంత నీరైతే వచ్చిందండి. ఇక్కడ తీసుకున్న టొమాటోస్ అయితే అసలు ఉడకడమే కష్టంగా ఉడుకుతున్నాయి కదా. ఇంకా ఆ తర్వాత అందులోనే అలా కలిపేసిన తర్వాత కారం యాడ్ చేసుకోండి మన టేస్ట్కి తగినంత. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా పుదీనా కొత్తిమీర కూడా ఇంకా మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటేనే, లీవ్స్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇంకా ఏం చేసినా కూడా పిల్లల్ని మైండ్లో పెట్టుకొని చేస్తాము. దాదాపు మా టేస్ట్లన్నీ పిల్లలకు తగ్గినట్టు ఉంటాయి కాబట్టి తను కూడా మాకు కంఫర్ట్గా ఉండేలాగా చేసింది. ఆ తర్వాత అందులోనే పెరుగు యాడ్ చేసింది. పెరుగు కూడా ఇంత యాడ్ చేయండి అంత యాడ్ చేయండి అని కాకుండా మీ టేస్ట్కి తగినట్టు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అంటే మనం మధ్య మధ్యలో టేస్ట్ని చెక్ చేస్తాం కదా, ఇలా ఓకే బాగుంది, ఇంకా కొంచెం పుల్లగా ఉంది, కారం ఉంది అన్నట్టయితే ఏదో ఒకటి మనం చెక్ చేసుకుంటాం కదా, దాన్ని బేస్ చేసుకొని వేసుకోండి. అలా పెరుగు మొత్తం కలిసేలాగా ఆమె కలిపే ప్రాసెస్ చూసారా ఎంత బాగా కలుపుతుందో. ఆ తర్వాత ఇంకా మధ్య మధ్యలో అలా పెరుగు వేసిన తర్వాత ఒకసారి, సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అలా అలా అయితే టేస్ట్ చూసుకోండి. ఆ తర్వాత ఇందులో లెమన్ అయితే యాడ్ చేసేస్తే ఇంకా ఆల్మోస్ట్ వేసేవన్నీ అయిపోయినట్టే. లెమన్ని ఇలా రబ్ చేసి వేస్తే రసం ఎక్కువగా వస్తుందని అయితే మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా అలా తనైతే గింజలు తీసేసి అలా చేసింది. ఒక్క లెమన్ అయితే సరిపోతుంది. జస్ట్ పులుపుని ఈవెన్గా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టొమాటోస్ కూడా ఎక్కువ వేసాం కాబట్టి బాగా పుల్లగా అయితే కూడా బాగుండదు కదా. అందుకే జస్ట్ ఒకటే లెమనే వేసింది. ఎంత రసం వచ్చినా చాలు, ఈ ఒక్క లెమనే చాలు అన్నట్టయితే అనింది. పెరుగు పుల్లగానే ఉంటుంది, టొమాటో పుల్లగానే ఉంటుంది, లెమన్ పుల్లగానే ఉంటుంది కదా. ఇంకా అది కూడా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత ఎగ్స్ అయితే వేసుకున్నాము. నాకు ఇంకా చబ్బీ కూడా కిచెన్లోనే ఉండడం వల్ల చిన్న చిన్న క్లిప్స్ ఎక్కడ మిస్ అవుతాయో అన్నట్టయితే నేను దగ్గరే నిల్చున్నాను. అయినా కూడా ఎగ్స్ వేసే క్లిప్ మాత్రం మిస్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఎగ్స్ కూడా కంప్లీట్గా ఇలా కాసేపు అలా ఉడకనిచ్చి ఆ తర్వాత మనకి పక్కనే రైస్ అవుతుంది కదా, రైస్ చెక్ చేసుకొని వెంటనే రైస్ని కూడా ఇందులోకి వేసేయడమే. మనం రెగ్యులర్గా నార్మల్ రైస్తోనే చేస్తున్నాం కాబట్టి రెగ్యులర్గా మనం ఒకటికి 1:2 లాగా పెట్టుకుంటారా, 1:2.5 లాగా పెట్టుకుంటారా, మీ రైస్ని బట్టేసి అలా పెట్టుకోవడమే. నేనైతే రెగ్యులర్గా అన్నం ఎలా వండుతానో అలానే ఇంకా అదే వాటర్తో పెట్టేశాము అంతే. అది తీసి మళ్ళీ దీంట్లో వేస్తే ఇంకా ఇందులో కుక్ అవుతుందన్నమాట.
అలా ఇంకా రైస్ మొత్తం వేసేసాక అలా కరెక్ట్గా స్ప్రెడ్ చేసి ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా లైట్గా పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా తక్కువ వేయండి పైన వేసేవాళ్ళు, కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్లేవర్ అంతా కొత్తిమీర ఆనియన్ నుండే వస్తుంది కదా. అలా ఇంకా కొత్తిమీర కూడా వెంట వెంటనే కట్ చేస్తూ వేసేసింది. ఆ తర్వాత ఇంకా లైట్గా ఫుడ్ కలర్ కూడా అసలు లేకపోయినా కూడా చాలా కలర్ఫుల్గా వచ్చేలాగా ఉంది మా బిర్యానీ. కానీ ఇంకా ఫుడ్ కలర్ ఉంది కదా వేసేద్దాం అన్నట్టయితే లైట్గా వేసేసాము. ఆ ఫుడ్ కలర్ని కూడా చాలామంది వాటర్లో కలిపి యాడ్ చేస్తూ ఉంటారు. ఇందులో టిప్ ఏంటి అని అంటే ఫుడ్ కలర్ని నెయ్యితో కలిపి వేయండి, అసలు కరెక్ట్గా కలర్ కానివ్వండి, అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, నెయ్యిలో అలా ఇంకా ఏం లమ్స్ లేకుండా కలిపేసి అలా పైనుండి యాడ్ చేయడమే అంతే. ఆ తర్వాత అయితే ఇంకా మూత పెట్టేసి ఒక రోలు కానివ్వండి, అలా మీ ఇంట్లో ఏదైతే వెయిట్ ఉంటుందో అది తీసుకొచ్చి దానిపైన పెట్టేసేయండి. పిండితో క్లోజ్ చేయడము ఇంకేదేదో చేయడం అయితే పిండి వేస్ట్ అనేది అయితే మా ఫీలింగ్. ఇంకా మేము బిర్యానీ అంతా ప్రాసెస్లో చేస్తూ చేస్తూ ఒక్కొక్కటి తీస్తూ తీస్తూ అయితే మా కిచెన్ని చూడండి మొత్తం చిందరవందరగా అయిపోయింది. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నిండిపోయింది. ఇంకా బిర్యానీ దమ్ అయ్యేలోపు నేనైతే అవన్నీ సర్దేసుకొని ఇంకా కొన్ని గిన్నెలు కూడా ఉండే. నేను అసలు ఈరోజు తోమడానికి నాకు ఏదో ఒక పని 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 మళ్ళీ అంతలోనే ఈ బిర్యానీ అన్నట్టయితే మొదలు పెట్టుకున్నాం కదా, అందుకే నేను ఆఫ్టర్నూన్ టైంలో గిన్నెలు తోమలేదు. ఇంకా ఈ బిర్యానీ దమ్ అయ్యేలోపు అయితే నేను గిన్నెలన్నీ తోమేసుకున్నాను అంతే. ఇంకా నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకునే లోపు బిర్యానీ అయితే దమ్ అయిపోయింది. బిర్యానీ దమ్ చేస్తుంటే మీరు గమనించారో లేదో ఒక్కసారి కొంచెం బ్యాక్కి వెళ్ళి గమనించండి. గిన్నెని ఇంకా చుట్టూ రొటేట్ చేస్తూ 4 to 5 sides అలా రొటేట్ చేస్తూ దమ్ చేయాలి. ఒకే దగ్గర పెట్టి దమ్ చేస్తే కింద మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి, అంత టేస్టీగా ఉండదు. ఇంకా బిర్యానీ ఆఫ్ చేసిన వెంటనే కలపకుండా కాసేపు ఒక 15 మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత కలుపుకొని సర్వ్ చేసుకోండి. రైతాతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రైతాతో కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching. Bye bye.